Ashada మాసంలో వివాహాలు, శుభకార్యాలు జరపకూడదు అనే దాన్ని కూడా మన వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అంతేకాకుండా కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు, అత్తాకోడళ్ళు ఆషాఢ మాసంలో దూరంగా ఉండాలనే పద్ధతి కూడా ఎప్పటి నుంచో పాటిస్తున్నది. అయితే ఇంతకీ ashada masam ఎందుకు శుభకార్యాలకు అనుకూలం కాదు అంటే అందుకు పురాణాల్లో పలు కారణాలు చెప్పబడ్డాయి. మన పురాణాల ప్రకారం ఆషాఢ మాసంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లారని చెప్పబడింది. అంటే ఈ మాసంలో జరిగే శుభకార్యాలకు ఆ మహావిష్ణువుని ఆశీర్వాదం అందుకనే యోగ్యం లేదని చెప్పబడింది. అంతేకాకుండా మనిషి యొక్క పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ ashada masam సాంప్రదాయాన్ని తీసుకువచ్చినట్లు చెబుతున్నారు పెద్దలు. భారతదేశంలో వ్యవసాయం ఎక్కువన్న సంగతి తెలిసిందే. అయితే ఈ ashada masam సమయంలో పంటలేవి చేతికి అందిరావు, తద్వారా ఆదాయం ఉండదు. ఇలాంటి సమయంలో ఖర్చుతో కూడుకున్న పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు చేయటం కష్టమైన విషయమని సాంప్రదాయం పేరిట ఈ ఆచారాన్ని అందుబాటులోకి తీసుకువచ్చినట్లు కొందరు పెద్దలు చెబుతున్నారు. అంతేకాకుండా ఇది వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కూడా అయినందున వర్షాలు, ఈదురుగాలులు కారణంగా శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉన్నందున ఈ పద్ధతిని ఆచరణలోకి తీసుకువచ్చినట్లు కొందరి అభిప్రాయం. ఇలా పలు కారణాల వలన మన పూర్వీకుల నుంచి ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరగటం లేదు. అంతేకాదు, ఆషాఢ మాసంలో దంపతులు కలిస్తే ఎండాకాలంలో పిల్లలు పుడతారని, వారిని పెంచడం కాస్త కష్టం అవుతుందని అంటారు. అందుకే కొత్తగా పెళ్లైన దంపతుల్ని ఆషాఢ మాసంలో కలవనివ్వరు.